తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూల దళారీలకు చెక్ చెప్పింది టీటీడీ. శ్రీవారిని దర్శించుకోకుండా కేవలం లడ్డూలు మాత్రమే కొనుగోలు చేసే వారికి షాక్ ఇచ్చింది. శ్రీవారి దర్శనం చేసుకోకుండా లడ్డూలు కావాలంటే ఇకపై ఆధార్ కార్డు సమర్పించాల్సిందేనని స్పష్టం చేశారు. ఒక ఆధార్పై కేవలం 2 లడ్డూలు మాత్రమే ఇవ్వనుంది. ఒక ఆధార్ కార్డుకు రోజుకు ఒక్కసారి మాత్రమే లడ్డూలు ఇస్తామని తేల్చి చెప్పింది టీటీడీ. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. స్వామివారి దర్శనం జన్మజన్మల పుణ్య ఫలంగా భావించే భక్తులు శ్రీవారి ప్రసాదమైన లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా స్వామి అనుగ్రహం పొందుతామని భావిస్తుంటారు. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు అధిక సంఖ్యలో లడ్డూ ప్రసాదాలను తీసుకెళ్లి మొదట ఇంట్లోని పూజ గదిలో పూజలు నిర్వహించిన అనంతరం బంధువులకు, ఇరుగు పొరుగు వారికి వితరణ చేస్తారు. తిరుమలకు వచ్చే ప్రతి భక్త బృందం సరాసరి 10 నుంచి 20 లడ్డూలను తీసుకెళ్తారు. డిమాండ్కు అనుగుణంగా ఏడాదికి ఏడాది లడ్డూ తయారీని పెంచేస్తూ వస్తోంది టీటీడీ. ప్రస్తుతం రోజుకు 3,20,000 లడ్డూలను తయారు చేస్తోంది. థర్మల్ ఫ్లూయిడ్ విధానంలో బూందీ పోటులో ప్రతినిత్యం బూందీ తయారు చేస్తోంది. ఇలా తయారు చేసిన లడ్డూలను ఆలయం వెనక భాగంలో ఉన్న లడ్డూ కాంప్లెక్స్ లో టీటీడీ వితరణ చేపడుతూ వస్తోంది. కొన్నేళ్ల క్రితం ఉచిత లడ్డూలతో పాటుగా 10 రూపాయలు ఒక లడ్డూను భక్తులకు అందించేవారు. కాలానుగుణంగా ముడిసరుకు ధరలు పెరగడంతో ఆ లడ్డూ ధర 25కు పెంచి ప్రత్యేక కౌంటర్ను శ్రీవారి పుష్కరిణికి సమీపంలో ఏర్పాటు చేశారు. అనంతరం ఆ లడ్డూ ధరని 50కి పెంచి నేరుగా కౌంటర్లలో విక్రయించేలా చర్యలు చేపట్టారు. అనంతరం 2019-2024 మధ్యకాలంలో వివిధ దర్శనాలకు ఇచ్చే లడ్డూలను సైతం రద్దు చేసింది టీటీడీ. దర్శనం ఏదైనా ఒక ఉచిత లడ్డు ఇచ్చేలా ప్రతిపాదనని తీసుకొచ్చారు. కళ్యాణోత్సవం సేవకు ఇచ్చే కళ్యాణం లడ్డు, వడ, ఆర్జిత సేవలకు ఇచ్చే 2 లడ్డూలను సైతం తీసివేసి కేవలం ఒక్క సాధారణ లడ్డూనిచ్చేలా అప్పటి పాలక మండలి సైతం ఆమోద ముద్ర వేయడంతో ఇప్పటికే ఆ విధానమే కొనసాగుతూ వస్తోంది. గత ప్రభుత్వ హయాంలో లడ్డూ కౌంటర్స్ లో భక్తులకు అడిగినన్ని లడ్డూలను వితరణ చేపట్టేవారు. కాలానుగుణంగా భక్తుల రద్దీ పెరగడంతో ప్రతి భక్తుడికి 2 లడ్డూల చొప్పున వితరణ చేపట్టేవారు. కొందరు అనేక కారణాల వల్ల దర్శనానికి వెళ్లలేని భక్తులు లడ్డూ ప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు. ప్రస్తుతం టీటీడీ నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. భక్తులకున్న ఈ వీక్నెస్ ను కొందరు అక్రమార్కులు క్యాష్ చేసుకుంటున్నారు. లడ్డూలను కొని అధిక ధరలకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు వ్యక్తులు దళారీ అవతారమెత్తారు. కౌంటర్లలో దళారులను లడ్డూలను కొనుగోలు చేయడం, ఎక్కువ రేటుకు భక్తులకు విక్రయించడాన్ని చేస్తున్నారు. ఈ వ్యవహారం టీటీడీ దృష్టికెళ్లింది. దీంతో చర్యలు చేపట్టారు. ఇకపై దర్శనం చేసుకోకుండా లడ్డూలు కావాలంటే ఖచ్చితంగా ఆధార్ ఇవ్వాల్సిందేనని, ఆ వ్యక్తులకు రోజుకు 2 లడ్డూలు మాత్రమే ఇస్తామని టీటీడీ ప్రకటించింది. ఈ విధంగా దళారీలకు చెక్ చెప్పినట్లుగా అయ్యింది.